రుణమాఫీ చేస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా, రేవంత్ రెడ్డికి హరీష్ రావు సవాల్. 2 లక్షలు రుణమాఫీ చేస్తానని రేవంత్ రెడ్డి అందరి దేవుళ్ళ మీద ఒట్టు వేసి చెబుతున్నారని, ఒకవేళ చేయకపోతే ఆయన తన సీఎం పదవికి రాజీనామా చేయాలని, రుణమాఫీ చేస్తే తాను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు మరోసారి సవాల్ చేశారు. 6 గ్యారంటీలు సహా అన్ని హామీలు నెరవేరిస్తే కనుక తాను రాజీనామా చేసి మళ్లీ పోటీ కూడా చేయనన్నారు. నల్గొండ జిల్లా పరిధిలోని చుండూరులో నిర్వహించిన రోడ్ షోలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీతో ఉన్నది ఇసుక దొంగలు, కాంట్రాక్టర్లు అన్నారు. బీఆర్ఎస్ పార్టీతో అసలైన కార్యకర్తలు ఉన్నారన్నారు. భువనగిరి పార్లమెంట్లో గులాబీ జెండా ఎగరబోతుందన్నారు. బీఆర్ఎస్ కార్యకర్తలు 9 రోజులు కష్టపడితే రానున్న 5 ఏళ్లు మీ తరపున కొట్లాడతామన్నారు. 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పారని, కానీ వాటిని అమలు చేయలేదన్నారు. మొదటి హామీగా మహిళకు నెలకు 2500 ఇస్తామని చెప్పారని, ఈ 4 నెలల కాలంలో ప్రతి మహిళకు 10,000 రేవంత్ రెడ్డి ప్రభుత్వం బాకీ పడిందన్నారు. రెండో హామీగా రైతు బంధు ఇవ్వలేదన్నారు. బీఆర్ఎస్ పార్టీ కరోనా కష్టకాలంలో ఉద్యోగులు జీతాలు బంద్ పెట్టి రైతులను ఆదుకుందని హరీష్ రావు అన్నారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి కోసం కాంగ్రెస్కు ఓటేయాలా? ప్రజలకు కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు కావాలంటే బీఆర్ఎస్కు ఓటు వేయాలన్నారు. కాంగ్రెస్ ఈ ఎన్నికల్లో ఓడిపోయినా ప్రభుత్వం పడిపోదని, పథకాల అమలుకు బీఆర్ఎస్ గెలవాల్సిన అవసరం ఉందన్నారు.